అంటే ఒకనొక టైంలో ramudu ఏం చేస్తాడు అని అంటే ఆంజనేయ స్వామిని దగ్గరికి తీసుకొని ఆయన హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకొని నువ్వు నాకు భరతునితోటి సమానంగా నా యొక్క ప్రియ సోదరునివి అని చెప్తాడు. చాలా మందికి డౌట్ వస్తుంది, లక్ష్మణుడేమో మొత్తం వదిలేసి ఆయన వెనకాల పోయిండు, మరి లక్ష్మణునితో కంపేర్ చేయకుండా భరతునితో ఎందుకు కంపేర్ చేసిండు అని వస్తుంది కదా డౌట్. సో భరతుని కోసం చెప్తాను నేను. మొత్తం రాజ్యం ramudu అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి పోతుంది? భరతుడు రాగానే ఏం చెప్తాడు తెలుసా? వాళ్ళ అమ్మని తిడతాడు, వాళ్ళ అమ్మని కైకేయిని తిడతాడు. ఏం నువ్వు అసలు మంచి పని చేసినావు, అసలు నువ్వు తల్లివేనాను అని చెప్పి తిడతాడు. తను తల్లి చేసిన తప్పులని ఆయన మీద వేసుకుంటాడు. నా వల్ల నా అన్న అడవిలోకి వెళ్ళిపోయిండు, నా అన్న అడవిలోకి వెళ్ళిపోయిండు, నా తండ్రి కూడా నా వల్లనే చనిపోయిండు అని చెప్పి మొత్తం ఆయన కాదు, మొత్తం అయోధ్యలో ఉన్న ప్రజలు, వాళ్ళ తల్లిదండ్రులు, మంత్రులు, గింత్రులు అందరిని తీసుకొని చిత్రకూట దగ్గరికి వెళ్ళిపోతాడు, అడవిలోకి వెళ్ళిపోతాడు. పోయిన తర్వాత ramudu ఆడ కనిపిస్తుండు అని అంటే దగ్గరకు పోయి కాళ్ళ మీద వాడు ఏడుస్తే ఆయన కన్నీళ్ళతోటి రాముని యొక్క పాదాలకు అభిషేకం చేస్తాడు. ఎవరు? భరతుడు. అన్నా రాజ్యం నాది కాదన్నా, దీనికంతా కూడా నేనే కారణం అన్నా, నన్ను నువ్వు శిక్షించన్నా, నీ రాజ్యం తీసుకో అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా అని ఎంత కాళ్ళ మీద వాడతాడు భరతుడు అంటే అంత కాళ్ళ మీద వాడతాడు. వశిష్ఠుడు వీళ్ళందరూ చెప్పినా వినడు ఆయన. తర్వాత ఫైనల్గా ramudu చెప్పిన తర్వాత లేదు నేను ధర్మం పాటించాల్సిందే, ఎందుకంటే దశరథుడు తండ్రి మాటిచ్చింది మనకు కాబట్టి అని అంటే సరే అన్న, కానీ ఒకటి షరత్ అంటాడు. ఏమంటాడు తెలుసా భరతుడు? నేను కాదన్న అయోధ్యని పరిపాలించేది, నీ పాదాలు పరిపాలిస్తాయన్న అయోధ్యని, నేను కేవలం సంరక్షకునిగా మాత్రమే ఉంటాను అని చెప్పి పాదాలు తీసుకొని నెత్తి మీద పెట్టుకొని ఎడుకోతాడు, అయోధ్య పోతాడు. పోయేటప్పుడు ఒక మాట అంటాడు భరతుడు రామునితోటి, అన్న 14 ఏండ్లు అంటున్నావు కదా, 14 ఏండ్ల తర్వాత ఒక్క రోజు కూడా లేట్ అయినా సరే అగ్నిలో దుంకి ప్రాణ త్యాగం చేసుకుంటా అంటాడు. ఎవరు? భరతుడు. దాంతోపాటు ఆయన అయోధ్యకు వచ్చిన తర్వాత ఆయన నార్మల్గా రాజభోగాలను అనుభవించాడు. అక్కడ నా అన్న కింద పడుకుంటుండు, నా అన్న పండు ఫలాలు తింటుండు, ఈ రాజ భోగాలు నాకు వద్దు అని చెప్పి 14 ఏండ్లు భరతుడు అన్ని ఉన్నా సరే ఏం లేకున్నా పడుకుండు. ఎవరు? భరతుడు. కానీ దురదృష్టం ఇంక్లూడింగ్ అందరు ఫ్యామిలీలలో ఈ రోజు ఏంటి అని అంటే ఒకప్పుడు అన్నదమ్ములు ఎట్టుంటారు అట్లా మనం ఉండలేకపోతున్నాం. మనం చిన్న చిన్న వాటికి మనం గొడవ పడుతున్నాం.